Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి 10 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన వాత్సల్యము నిత్యము మీకును మీ కుటుంబములకును తోడైయుండి క్షేమాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీ కుటుంబాలు క్షేమముగా ఉన్నాయా? ఎవరి కుటుంబములోనైనా ఏదైనా దుఃఖం, బాధ, శ్రమ, శోధన కలిగితే దేవుని బిడ్డలుగా అధైర్యపడవద్దు. ధైర్యముగా ఉండండి. ప్రభువు మీకు ఓదార్పును, మీకు నెమ్మదిని దయచేయునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 39వ కీర్తన 9వ చరణం. దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరువక నేను మౌనినైతిని. ప్రార్థన. జీవాధిపతివైన మా పరమ తండ్రి, మీ పాదాల కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపను బట్టి మమ్ములను క్షేమకరముగా ఉంచి మీ వాక్యము చేత మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు నెమ్మదిని అనుగ్రహించండి. ఆత్మీయముగా బిడ్డలు ఎదిగి ఫలించునట్లుగా క్షేమం అనుగ్రహించండి. వారికున్న ప్రతి విధమైన సమస్యల నుండి, దురాత్మ బంధకాల నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి విడుదల కలిగించండి. దిక్కులేని వారిని, అనాథలను, విధవరాండ్రను కనికరించండి. నశించు ప్రతి ఆత్మ రక్షింపబడినట్లుగా కార్యము చేయండి. రక్షించబడిన వారు త్రుటిల్లిపోకోకుండా సహవాసాలలో స్థిరపరచండి. నమ్మకమైన బిడ్డలుగా జీవించి మీ నీతిమత్వములో బ్రతికే గొప్ప కృప మాకు అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, దావీదు భక్తుడు దేవునితో మాట్లాడుతూ, దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని అని దేవుని దగ్గర తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. దేవుడు మన క్రియలకు ఫలమిచ్చేవాడు అని ఎన్నడూ కూడా మరచిపోవద్దు. దేవుడు పక్షపాతము లేనివాడు. తనను ప్రేమిస్తున్నారు గనక వారికి కనికరము చూపుదామనో, వారు నన్ను ప్రేమించట్లేదు గనక దూషిస్తున్నారు, విమర్శిస్తున్నారు, నిందిస్తున్నారు గనక వారిని శిక్షిద్దామనో అనుకునేవాడు కాదు. దేవుని పిల్లలుగా మనమెంత భక్తిగా ఉన్నా తప్పు చేసినప్పుడు ఖచ్చితముగా ఆయన శిక్షిస్తాడు. పరిశుద్ధ గ్రంథములో మోషేని గూర్చి దేవుడు మాట్లాడిన సాక్ష్యం అద్భుతమైన సాక్ష్యం. భూమి మీద ఉన్నవారిలో మోషే కంటే సాత్వికుడు లేడని, నా ఇల్లంతటిలో మోషే నమ్మకస్తుడని, ప్రవక్తతో మాట్లాడినట్లుగా కాక ఒక స్నేహితునితో మాట్లాడినట్లుగా నేను తనతో మాట్లాడానని, ఇలా శ్రేష్టమైనటువంటి సాక్ష్యాన్ని మోషేని గూర్చి దేవుడిచ్చాడు. అయితే అదే మోషే ఒక రోజున కోపపడి దేవుని యొక్క మాటను మీరి బండను రెండుసార్లు కొట్టొద్దు అన్నప్పుడు అతడు మీరి దానిని రెండవసారి కొట్టాడు. మొదటి పర్యాయం కొట్టమన్నాడు, కొట్టాడు, దేవుడు నీళ్ళిచ్చాడు. రెండవ పర్యాయం బండతో మాట్లాడమన్నాడు. మోషే ఆవేశపరుడై తాను పొందినటువంటి విసుగుదలను బట్టో లేక కారణం తెలియదు గాని బండను రెండవ మారు కూడా కొట్టాడు. వెంటనే దేవుడు, మీరు నా పరిశుద్ధతను సన్మానించలేదు గనుక కనాను దేశాన్ని చూస్తారు గాని దానిలో ప్రవేశించరు అని మోషే అహరోనులతో ప్రభువు మాట్లాడాడు. వారు దేవుని సేవకులుగా ఎన్నిక చేయబడిన వారు. కొన్ని లక్షల మందిని ఎంతో ప్రయాసతో నడిపిస్తున్నవారు. అయినప్పటికీ వారు చిన్న పొరపాటు చేస్తే దేవుడు పక్షపాతము లేకుండా ఆయన శిక్ష విధించాడు. దేవుని పిల్లలుగా మనం కొన్నిసార్లు దేవుని కొరకు నేను అది చేశాను, ఇది చేశాను అని ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ ఉంటాం. ఏం చేశాం మనం? ఆయన ఆరోగ్యం ఇచ్చాడు, ఆయన కొరకు కొంచెం కష్టపడి ఉంటాం.
ఆయన తలంతిచ్చాడు, ఆయన కొరకు కొంచెం ఉపయోగించుంటాం. ఆయన దీవించి ఆర్థిక స్తోమతను మెరుగుపరిచాడు, శ్రేష్టమైన కానుకిచ్చుంటాం. అంతేగాని మందంటూ సొంతముగా ఏదీ లేదు కదా, మనం ఆయన కొరకు ఏదో చేశాం అని చెప్పుకోవడానికి. ఈ రోజున మనలో అనేక మంది నేను ఆ సంఘానికి అలా చేశా, ఈ సంఘానికి ఇలా చేశా, ఆ సేవకుడికి అలా చేశా, ఈ సేవకుడికి ఇలా చేశా, కానీ వాళ్ళు నన్ను ఇలా చేశారు అని బాధపడుతూ ఉంటాం. ఎవరిని బట్టి ఇవన్నీ కూడా చేశావు? దేవునిని బట్టే కదా. ఎవరు వ్యర్థంగా ఏ సేవకునికి ఊరికనే పరిచర్య చేయరు, ఏ సంఘానికి పరిచర్య చేయరు. దేవునిని బట్టి ఇది చేస్తే దేవుడు దీవిస్తాడని, మంచి పేరొస్తుందని, లేక సేవకుడు నన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నడిపిస్తాడని ఏదో ఒక ఆశతోనే ఇవన్నీ మనం చేస్తున్నాం. కానీ అవన్నీ మరచిపోయి చివరికి నాకేం చేశారు అనేటువంటి మనుషులను గూర్చి మాట్లాడుతూ ఉంటాం. దేవుని పిల్లలుగా దావీదు జీవితములో దేవుని చేత ఎన్నిక చేయబడినవాడు, దేవుడు తనకి తోడయ్యున్నాడని సౌలు మహారాజే భయపడిన వ్యక్తి. దేవుడు దావీదును ఎన్నుకున్న విధానం, ఆశీర్వదించిన విధానం ఒక అద్భుతమైనటువంటి కృపే. అయితే దావీదు తప్పు చేసినప్పుడు దేవుడు ఏమీ పర్వాలేదులే అని సమర్థించలేదు కదా. తప్పుని తప్పుగా ఎత్తి చూపి దానికి తగిన శిక్షను వేశాడు. అయితే దావీదు, నేనింత ప్రార్థనాపరుణ్ణి గదా, నావలే దినమునకు 7 మారులు ఎవరూ నిన్ను స్తుతించరు గదా, నేను ప్రతిదినం వాక్యం క్రమం తప్పకుండా చదువుతున్నాను గదా, నేను పరిశుద్ధాత్మను పొందినవాణ్ణి గదా, నీ మందిరము కొరకై కొన్ని లక్షల రూపాయల బంగారాన్ని, వెండిని, ఇత్తడిని ఇచ్చాను గదా అని ఏమీ కూడా దేవుని దగ్గర ఏకరువు పెట్టలేదు. దావీదంటాడు, దీనిని చేసితివి నీవే అని నాకు తెలుసు గనక నేను మౌనినయ్యున్నాను అన్నాడు. అంటే దేవుడు శిక్షించాడు నన్ను అని దావీదుకు అర్థమయ్యింది. దేవుడే నా శత్రువులను నా క్రియలను బట్టి నా పైకి రేపాడు అని అర్థమయ్యింది. వెంటనే దావీదు మౌనం వహించాడు. మౌనము అనేది దేవునికి విధేయతను చూపడం. తిరుగుబాటు చేయడం అనేది సోదె చెప్పుట అను పాపముతో సమానమని సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం మనం చదువుతాం. తిరుగుబాటు చేయడం ఈ రోజున సంఘాలలో మనం చూస్తున్నాం.
విశ్వాసులలో తిరుగుబాటు కనబడుతుంది. సేవకులలో కూడా తిరుగుబాటు చూస్తున్నాం. కుటుంబాలలో తిరుగుబాటు. తిరుగుబాటు అనేది దేవుని సన్నిధానములో సోదె చెప్పుట అనే పాపముతో సమానం. సోదె చెప్పడం పాపం అయితే తిరుగుబాటు చేయడము కూడా అలాంటిదే. ఒకవేళ దేవుని సేవలో ఉండి, దేవుని పరిచర్యలో ఉండి, లేక దేవుని సంఘములో విశ్వాసిగా ఉండి వాక్యం విషయములో తిరుగుబాటు చేస్తున్నావేమో, లేక దైవజనుడి విషయములో తిరుగుబాటు చేస్తున్నావేమో, పరిచర్య విషయములో తిరుగుబాటు చేస్తున్నావేమో, జాగ్రత్త సుమా, అది పాపం అని వాక్యం బోధిస్తుంది. దావీదు తిరుగుబాటు చేయలా, దేవుడే ఇదంతా చేశాడు అని ఎరిగి, ప్రభువా ఇలా చేసావేంటి, అలా చేసేవేంటి అని ఏమడగల, మౌనిగా ఉండిపోయాడు. అనగా విధేయతను తెలుపుతున్నాడు, తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని ఎదుట మనము మనలను తగ్గించుకోవాలి. హెచ్చించుకుంటే అది మన నాశనానికే. నేను అనేక మంది నా యొద్ద ఉన్న సేవకులకు పదే పదే చెబుతూ ఉంటాను, దేవుడు నిన్ను ఎంత హెచ్చించినా, నువ్వు ఎంత చక్కగా వాడబడుతున్నా గర్వపడవద్దు, నిన్ను నువ్వు హెచ్చించుకోవద్దు అని. కానీ చాలామంది దైవజనుడు చెప్పేది వాళ్లకు హృదయములోకి వెళ్లకుండా వాళ్లను వాళ్లే హెచ్చించుకుని వాళ్ళు గర్వపడి చివరాఖరికి దేవుని సేవలో నుండి తొలగిపోయిన వాళ్ళు అనేక మంది. దేవుని పరిచర్యను పోగొట్టుకున్నవారు అనేక మంది. దేవుని పిల్లలుగా మనం ఎంత విధేయులమైతే, ఎంత తగ్గించుకుంటే, ఎంత నమ్మకముగుంటే అంతగా దేవుడు దీవిస్తాడు. దావీదు హెచ్చింపబడ్డాడు రాజుగా, అయినను తాను దీనుడుగా తనని తాను తగ్గించుకుంటున్నాడు. దేవుడు నిన్ను హెచ్చించి ఉండవచ్చు సంఘములో, ఒక గొప్ప తలాంతునిచ్చి చక్కని స్థితిలోనికి నడిపించవచ్చు. కానీ నీ హెచ్చింపును బట్టి గర్వపడవద్దు, అతిశయపడవద్దు. అది నాశనానికి కారణమవుతుంది. దేవుడు నీకిచ్చిన ఆ స్థితిని బట్టి దేవునిని హృదయపూర్వకముగా ఘనపరిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తుతులు నాయన.
వాక్యం విన్న నీ ప్రజలను మీరు దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేసి క్షేమాన్నివ్వండి. ప్రతి అవసరతలు తీరుస్తూ మీలో వర్ధిల్ల చేసి వారిని ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.